Hello friends, welcome to my channel. నైరుతి ఋతుపవనాలు వచ్చేసినాయి, తొలకరి పలకరించేసింది. మన గోవర్ధన మొక్క కూడా ఆకులన్నీ రాల్చేసుకుని కొత్తగా చిగుర్లతో, వాటి నుంచి మొగ్గతో, పూతతో చక్కగా వచ్చేసింది. దాదాపుగా మార్చి నెల వరకు కూడా ఇవి పువ్వులు వచ్చాయి. ఆ తర్వాత పూత మొత్తం ఆగిపోయి క్రమంగా ఆకులన్నీ రాలిపోయాయి. ఇలా దాదాపుగా 2 నెలలు విశ్రాంతి తీసుకున్న తర్వాత ఆకులన్నీ ఇలా రాలిపోయి దాని వెంటనే చిగురు వచ్చి మొత్తం మొగ్గ వచ్చేసింది. మామూలుగానే దీని పువ్వు సైజు పెద్దగా ఉండడం వల్ల ఇలా చెట్టు మొత్తం విరబూసేసి కనిపిస్తోంది. ఈ మొక్కను నాటి దాదాపుగా 3 సంవత్సరాలు దాటి 4వ సంవత్సరం వస్తుంది. ఇది చక్కగా పెరిగింది. పెట్టినప్పుడు చిన్న కొమ్మలాగా ఉంది. ఇవి కొమ్మలు బతకవు అని చెప్పేసి బయట నర్సరీ నుంచి మొక్కను తీసుకొచ్చి నాటాం. అది నాటిన తర్వాత మనకి కొత్త మొక్కలు కావాలి అంటే అంటు తొక్కే పద్ధతి ద్వారా కొత్త మొక్కల్ని ఉత్పత్తి చేసుకోవడమే. నేల సారవంతమై ఉంటే ఒకసారి నాటుకున్న తర్వాత ఒక్క వేసవికాలం 2 నెలలు మినహాయించి సంవత్సరం పొడవునా ఇవి పువ్వులు పూస్తూనే ఉంటాయి. ఇవి మొగ్గలుగా ఉన్నప్పుడు సన్నగా పొడవుగా ఉండి ఆకుపచ్చ రంగులో ఉంటాయి. మనకి తెలియని కూడా తెలియదు, కొంచెం ఆరాగా చేసి చూస్తే తప్ప. ఇవి పెరిగిన తర్వాత తెల్లగా మారుతాయి. వీటి నుంచి వచ్చే సువాసన కూడా చాలా బాగుంటుంది. చూశారు కదా, చిన్న చిన్న మొగ్గలు మనం చూస్తేనే తప్ప తెలీదు, అంతా ఆకుపచ్చ రంగులోనే ఉంటుంది. ఆకు ఏ రంగులో ఉందో అలాగే ఉంటాయి. కొద్ది కొద్దిగా విచ్చుకునేవి మాత్రం కొంచెం కొంచెం తెల్లగా కనపడతాయి. మల్లెపూల వాసనలాగా ఇవి కూడా మంచి సువాసన కలిగి ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది వీటిని పెంచుకోవడానికి ఇష్టపడతారు. పైగా దీని మెయింటెనెన్స్ కూడా పెద్దగా ఏమి ఉండదు. రోజూ తగినంత నీరు పోస్తూ ఎప్పటికప్పుడు చిన్న చిన్న కొమ్మలు కత్తిరించుకోవడం ద్వారా గుబురుగా ఏపుగా పెరిగేలాగా చేయొచ్చు. చెట్టు బాగా పెరిగిన తర్వాత రోజూ నీటిని పోయాల్సిన అవసరం కూడా లేదు. వారానికి 1 లేదా 2 సార్లు అందిస్తే సరిపోతుంది. ఇకపోతే కొత్త మొక్కలు కావాలి అనుకునే వాళ్ళు ఇలా చెట్టుకి దగ్గరలో, భూమికి దగ్గరలో ఉన్న కొమ్మల్ని వంచి అంటు తొక్కి కొత్త మొక్కల్ని ఉత్పత్తి చేసుకోవాలి. అంటు తొక్కటం ఎలాగో తర్వాత వీడియోలో చూపిస్తాను. ఈ పూత వచ్చే ముందు దీని చెట్టు యొక్క ఆకులు మొత్తం కూడా రాలి కింద పడిపోయినాయి. అది కూడా మట్టిలో కలిపేలాగా చేసేస్తే అది మంచి ఎరువు అవుతుంది చెట్టుకి. తర్వాత ఏంటంటే సూర్యరశ్మి కొంచెం తక్కువగా ఉండి లేదా మొక్క చాలా గుబురుగా ఉంటే పిండి నెలలు కొంచెం ఆశించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు గుబురుగా ఉన్న చోట కొమ్మల్ని కత్తిరించుకుంటే దాని నుంచి చిగురు వచ్చి పూత వచ్చేస్తుంది. మంచి సువాసన వస్తుంది కాబట్టి వీటిని అలంకరించుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇదండి మా పెరట్లో ఉన్న గోవర్ధన మొక్క. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.